నుంచి Chandrababu Naidu party based elections పెడతారని నేను ఊహించుకోవడం లే. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు పెడితే ధైర్యం చేసి పెట్టడు, పెడితే 100కి 100% వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేది ఖాయం. అవినీతిని గురించి రాజకీయ నాయకులు మాట్లాడకూడదు, దాని గురించి వేస్ట్ మనం మాట్లాడవచ్చు.
స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు సన్నద్ధంగా ఉన్నారా?
నాకు తెలిసి Chandrababu Naidu party based elections పెడతారని నేను ఊహించుకోవడం లే. ఎందుకంటే ఆయన హయాంలో ఎప్పుడు పెట్టాడు. 2014 నుంచి 19 వరకు ఉన్నాడు కదా, ఏ ఒక్క ఎలక్షన్ అని చెప్పిండా? ఏ ఒక్క ఎలక్షన్ అని చెప్పిండా? దానికి తోడు అందులో ఇప్పుడు ఇంకా జెడ్పీలోకి వచ్చేసి దాదాపు ఒక సంవత్సరం ఉంది, మున్సిపాలిటీకి ఒక 6 నెలలు ఏదో ఉన్నట్టుంది. అంటే దాదాపు 2025 అయితే అయిపోతుంది, 26లోకి వస్తుంది, 27లో మళ్ళీ జమిలీ అంటున్నారు. నాకు తెలిసి local bodies election Chandrababu Naidu గారు పెడతారని నమ్మకం నాకు ఏ క్వశ్చన్ లేదు.
ఇన్ కేస్ జరిగితే Mydukur మున్సిపాలిటీ పరిస్థితి ఏంటి?
మున్సిపాలిటీలో వ్యతిరేకత బాగా వచ్చింది. నేను చెప్పడంలే, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లే చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లే చెప్తున్నారు. ఏదో ప్రభుత్వం వచ్చింది, ఒక సంవత్సరం అయిపోయింది, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మేము ఏదో చేసి చూపించాలనుకుంటున్నాం, కానీ మాకు ఏమీ చేత కావడం లేదు. ఆమె అయితే కింద బిఎన్సీ వాళ్ళ భార్య, నేను అన్న క్యాంటీన్ నవంబర్లో ఓపెన్ చేసినారు, మళ్ళీ నవంబర్ వస్తుంది, ఇప్పుడు నాకు బిల్లు లేదు. అసలు ఏం అభివృద్ధి ఏం జరుగుతుంది, ఎక్కడ చేస్తున్నాం? వీధి లైట్లకు దిక్కు లేదంటున్నారు వాళ్ళు. వీధి లైట్లకు దిక్కు లేదు, డ్రైన్స్కి దిక్కు లేదు, తాగు నీళ్లు లేవు. వాళ్ళే చెప్పుకుంటున్నాను, నేను చెప్పడం కాదు, వాళ్ళకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు చెప్పే మాటలే నేను చెప్తున్నాను.
మున్సిపాలిటీలో జెండా ఎగరేస్తారా?
ఇప్పుడు ఏదో సమాజం పడుతుంది, అసలు ఎలక్షన్ ఏం జరుగుతాయని నమ్మకం నాకు ఏ క్వశ్చన్ లేదు. మున్సిపాలిటీలో జరుగుతాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు పెడితే ధైర్యం చేసి పెట్టడు, పెడితే 100కి 100% వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేది ఖాయం సార్. ఎందుకంటే నేను చెప్పింది కాదు, ప్రజలు చెప్పేదే, ప్రజలు చెప్పేది నేను చెప్తున్నా.
అవినీతిపై మాట్లాడుకుంటే మీ ప్రభుత్వంలో 5 ఏళ్ల కాలానికి, ఈ ప్రభుత్వంలో సంవత్సర కాలానికి తేడా ఏంటి?
అవినీతిని గురించి రాజకీయ నాయకులు మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరైనా కానీ ఈరోజు అవినీతిని అరికట్టేయాలంటే బ్రహ్మదేవునితో కూడా కాదు, అధికారులు కానీ బ్రహ్మదేవునితో కూడా కాదు అసలు. దాని గురించి వేస్ట్ మనం మాట్లాడవచ్చు. మా ప్రభుత్వం లేదని చెప్పడం లే, ఉంటుంది, అయితే ఇప్పుడు ఇంకా ఎక్కువైంది అనేది చెప్పేసి మేము చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మన కార్యాలయంలో, పార్టీ కార్యాలయంలో Mydukur కు సంబంధించినటువంటి మున్సిపల్ పరిధి, అదే రకంగా మండల పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ చంద్రబాబు పరిపాలనలో ఈ దాదాపు 14 మాసాలు అవుతుంది. ఈ పరిపాలనలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చకుండా మరి నెరవేర్చినామని అబద్ధం చెబుతూ మళ్ళీ సుపరిపాలన అనే పేరుతో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. మరి సుపరిపాలన అంటే దాని అర్థం ఏమిటో మనకు అర్థం కాలేదు. అసలు సుపరిపాలన అంటే పరిపాలన బాగా చేసి ఉండాలా, చెప్పినట్టు నెరవేర్చాలా. అన్నిటికంటే మించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఏ పథకం కూడా ఆఫ్ చేయను, ఇంకా ఎక్కువ చేస్తాను అని ఆ రోజు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పినాడు. అసలు ఆ రోజు మేనిఫెస్టో క్లియర్గా చెప్పినాడు. మరి ఈరోజు ఎక్కడ చేయకుండా పోగా మళ్ళీ ప్రజలను మభ్యపెట్టాలనే ఉద్దేశం మీద వాళ్ళు సుపరిపాలన అని చెప్పేసి ఇల్లు తిరుగుతున్నారు. దాన్ని ఖండిస్తూ వాడు చెప్పేది అబద్ధము, మోసము, దగ అని చెప్పే విధంగా మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల వద్దకు వెళ్ళాలా. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏమి ఇచ్చాడు, ఈరోజు ఎన్ని మీకు అమలవుతున్నాయి, మరి మీ కుటుంబానికి దీనివల్ల ఎంత నష్టం జరిగింది, మీ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత లబ్ధి పొందినారు, ఈ పరిపాలన మీరు ఎంత నష్టపోయినారు అనేది తెలియజెప్పాలనే ఉద్దేశం మీద మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మనం టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి మండల పరిధిలో కానివ్వండి, మున్సిపల్ పరిధిలో కానివ్వండి, వాళ్ళంతా కూడా ప్రతి గ్రామం సందర్శిస్తారు. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. మరి లేదంటే రచ్చబండి పెట్టి గ్రామంలో అందరినీ కలిపి మరి ఆ గ్రామ పరిస్థితి కూడా తెలియజెప్పాలని చేశాము. ఇంతకుముందు కూడా చెప్పాను, ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా మా దగ్గర రికార్డు ఉంది. మేము బోర్డులు ఫ్లెక్సీలు వేసాం, బోర్డులు వేసాం. ఏ సచివాలయ పరిధిలో ఎంతమందికి ఎన్ని లబ్ధి చేకూరింది అని చెప్పేసి కూడా మా దగ్గర అది అన్ని రకాలు ఉన్నాయి. ఫర్ అన్ని సచివాలయ పరిధిలో మా దగ్గర ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒకటి ఉంది, ఇది గంజిగుట్ట ఒకటి పోయింది. దాదాపు 20 కోట్ల రూపాయలు అక్కడ మరి సంక్షేమ పథకాలు జరిగింది. అభివృద్ధి కాకుండా సంక్షేమం అంటే ఇంకా చాలా ఉన్నాయి, ఇది ఉచిత బియ్యం కానీ అవి కాకుండా డెవలప్మెంట్ అయితే కూడా చాలా బాగా చేశాం. భారతదేశంలో ఇంత కూడా నేను చెప్పిన ఏ రాష్ట్రంలో చేయలేనటువంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ. దాదాపు 16 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, 10 లక్షల పక్కా గృహాలు కట్టించాడు. మరి ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ఒక టర్మ్లో చేశాడా ఎవరైనా? మరి 14 నుంచి 19 వరకు చంద్రబాబు పరిపాలించినాడు. ఒక్క ఇంటి స్థలం ఇచ్చినాడా? ఒక్క ఇంటి స్థలం ఇచ్చినాడా? ఏదైనా కానీ చేసింది వైఎస్ఆర్ కుటుంబమే. ఇంతకుముందు జగనన్న కాలనీ కానివ్వండి, రాజీవ్ కాలనీ కానివ్వండి, మరి ఈరోజు ఇందిరమ్మ కాలనీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరి టైంలో వచ్చినాయి?
చంద్రబాబు కూడా ఒక్కటనే ఇచ్చేవారు, అభివృద్ధి చేసినావా? మరి ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేదు, కొత్త పథకాలు ఏమీ లేవు. మరి అదే కదా మున్సిపల్ పరిధిలో చెప్తున్నారు బ్రహ్మాండంగా. అసలు పిహెచ్సి ఒకటి ఉండేది హాస్పిటల్, అది 2 అర్బన్ పిహెచ్లు కట్టి చేపించాం, మంచి పాలిటెక్నిక్ కాలేజీకి ఇచ్చాం. మరి పాలిటెక్నిక్ కాలేజీకి దగ్గర దగ్గర 6 ఎకరాల ల్యాండ్ కూడా ఇచ్చాం. అలాగే చేసాం పాలిటెక్నిక్ 32 కోట్లు శాంక్షన్ చేయించాం నాబార్డు కింద. మరి ఉండే existing 30 bed hospital 100 bed చేయించాం, జియో ఇప్పించాం. దానికి కూడా 30 crores funds కూడా నాబార్డు కింద శాంక్షన్ చేయించాం. జియోస్ ఉన్నాయి నా దగ్గర. జెడ్పీ హై స్కూల్ గర్ల్స్కు అది ఆల్రెడీ నియరింగ్ కంప్లీషన్ అది అసలు. ఎందుకు దాన్ని పడిచిన పాపలు పోలే, వచ్చి 14 నెలలు అవుతుంది, ఎప్పుడో పూర్తి కావాల్సింది ఈ పాటికి ఏమీ లేదు అసలు. మరి ఏమి అభివృద్ధి జరుగుతుంది, ఏమి సంక్షేమం జరుగుతుంది, అన్నీ మోసమే. మరి ఇటువంటి పరిపాలన మనం తెలియజెప్పాల్సిన బాధ్యత ఈరోజు మా కార్యకర్తల మీద ఉంది, మా వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు. మరి ఇవన్నీ చూస్తున్నాం, ఏ ఒక్కటి కూడా వెలగించాం. రజకులకు ఇచ్చినాం, టైలర్స్కి ఇచ్చినాం, నాయి బ్రాహ్మణులకు ఇచ్చినాం, మరి వాహనమిత్ర అని చెప్పేసి ఆటో వాళ్ళకు ఇచ్చినాం, కాపు నేస్తం ఇచ్చినాం, నేతల నేస్తం ఇచ్చినాం, ఈబీసీ నేస్తం ఇచ్చినాం, ఏంటి అన్ని రకాలు అన్నీ చేసాం. రైతు భరోసా ఇచ్చినాం. ఈరోజు ఈ బుద్ధుడికి చెప్పండి సార్, రైతు భరోసా ఒక్క రూపాయి లేక ఇద్దో ఇస్తా అదో ఇస్తా ఊరిస్తా ఉన్నాడు. మరి ఆ రోజు ఎన్నికలు ఏమిచ్చావు? కేంద్రం ఇచ్చే 6,000 కాకుండానే నేను 20,000 ఇస్తానన్నా. ఈరోజు కేంద్రం ఇచ్చింది లేదు, నువ్వు ఇచ్చింది అంతకంటే లేదు. ఈ మోసం కాదు, రైతులు మోసం చేయడం కాదన్న. 18 సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరు కూడా 15 రోజులు నెలకారణ నిరుద్యోగ వృత్తులు ఏది ఒక్కటి చేసేవా? మేము చేసినట్టు ధైర్యంగా చెప్పుకుంటున్నాం, ఇదో మేము ఇన్ని ఇచ్చాం, ఇంతమందికి ఇచ్చాం, చేస్తున్నాం, మీకు ఎంతవరకు వచ్చినాయి, లబ్ధి చేకూరుతుంది అని తెలియజెప్పాలనే ఉద్దేశం మీద ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. రేపటి నుంచి ప్రజల వద్దకి అందరూ వెళ్తున్నారు, ప్రతి గ్రామం తిరుగుతారు, ప్రతి వార్డు తిరుగుతారు. మా కార్యకర్తలంతా ప్రజలకు తెలియజెప్తారు. ఖచ్చితంగా ప్రజలకు అర్థమైపోయింది, ఇప్పటికే బాగా అర్థమైపోయింది. ప్రజల్లో వ్యతిరేకత విపరీతంగా వచ్చింది ప్రభుత్వం మీద. అటువంటి వ్యతిరేకతను అణగదొక్కాలని పోలీసులు అడ్డు పెట్టుకుని వాళ్ళు నాటకం ఆడుతున్నారు. అసలు పోలీసులు అడ్డు పెట్టుకుని నాటకం ఆడుతున్నారు అసలు. అవునండి, నేను ఒక జెడ్పీ చైర్మన్ పోతుంటే ఆమె కారును అడ్డగించుకొని ఈ కార్యక్రమానికి ఆమె కారు ధ్వంసం చేసి ఒక జెడ్పీ చైర్మన్కి, ఒక బీసీ జెడ్పీ చైర్మన్కి దిక్కు లేకుండా పోతే ఇంకా సామాన్య ప్రజలకు ఏముంటుంది అసలు? నాకు అర్థం కాదు. సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది ఈ గవర్నమెంట్లో? మనం చూస్తున్నాం, మనం ఎక్కడ చూసినా హింసలు, అరాచకాలు, ఇది అన్నిటికి మించి నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే పోతారు ఏదైనా పరామర్శించేదానికి కానీ లేదా రైతులు నష్టపోతే రైతులు పరామర్శించేదాన్ని కానీ వెళ్తే వీళ్ళకి ఎందుకు అంత భయము నాకు అర్థం కావడం. ఎందుకు అంత భయపడుతున్నారు నాకు అర్థం కాలే. పోనీయండి, అదేమన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందా? పోలీసులు ఎప్పుడు చేయాల్సింది? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు పోలీసులు జోక్యం చేసుకోవాలి. ఆయనకు పొరపాటు కూడా సహకరించకుండా, ఆయనకు ఇచ్చే సెక్యూరిటీ ఇవ్వకుండా కేవలం గాలికి వదిలేసి ఎన్ని అడ్డంకులు పెడుతున్నారో చూడండి. ఎన్ని అడ్డంకులు పెట్టా కానీ కూడా ప్రజలు ఏమైనా ఆగుతున్నారా? వస్తున్నారు. వాళ్ళకు దిక్కు తెలియ, ఏంది ఇది ఈ ప్రపంచం, ఎందుకు వస్తా ఉన్నది? వాళ్ళకి అర్థం చేసుకోలే. అరే మన వల్ల వ్యతిరేకతనే వాళ్ళకి ఇంత జనం వస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కాలేదు వాళ్ళకు. మరి అటువంటి పరిస్థితులు అన్ని ఆంక్షలు పెట్టి ఇన్ని చేసినా ఆగుతుందా? ఇన్ని ఆంక్షలు ఎప్పుడో చూసామా? ఏ ప్రభుత్వంలో చూసామా? మరి లోకేష్ యువగళం తిరిగినప్పుడు ఎన్ని ఊరు అంత రాష్ట్రం అంతా తిరిగాడు కదా. మనం ఒక్క ఆంక్ష పెట్టామా? మీరు ఇంతమంది రావాలా, ఇంతమంది రాకూడదని కానీ, లేకపోతే ఈ రూట్లో పోవాలా ఆ రూట్లో పోకూడదని కానీ? చంద్రబాబు నాయుడు ఎన్నో మీటింగ్లు పెట్టి చేస్తున్నాం, ఏమైనా జరిగిందా? మరి ఎందుకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు? ఏం మీకు భయం ఏమి? ఎందుకు అంత భయపడుతున్నారు? ఇంకా ఎలక్షన్లు దాదాపు 2-3 ఏళ్ళు ఉన్నాయి కదా, ఇంతలోకి మీకు ఇంత ఉలికి పడాల్సిన అవసరం ఏముంది? అది వాళ్ళకు కూడా తెలుసు. లోకేష్ తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. అరే ప్రజల్లో మనం బాగా నష్టపోయినాము, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అనే ఆలోచనలో ఈరోజు ఆ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ ఉందనేది తేటతెల్లమవుతారు. ఏది ఏమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటుంది, ప్రజల వద్దనే ఉంటాం, ప్రజలకు సేవ చేస్తుంటాం, ప్రజలకు మంచి ఈ పొద్దు అధికారం లేకుండా కానీ కూడా మంచి సూచనలు సలహాలు ఇచ్చి వారి యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎల్లవేళ మేము కృషి చేస్తామని చెప్పి మనం చేస్తాం.